Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలగట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు చిత్రపు రామకృష్ణ శేషగిరిరావు, tirupathi. వెంకటగాయత్రి సేవా ట్రస్టు గత 20 సంవత్సరాల నుంచి కూడా బ్రాహ్మణ వివాహ పరిచయ వేదికలతో పాటు గత 20 సంవత్సరాల నుంచి కూడా 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి షష్ఠి పూర్తి, 70 సంవత్సరాలు నిండిన వాళ్ళకి భీమరథ శాంతి, 80 సంవత్సరాలు నిండిన వాళ్ళకి సహస్ర చంద్ర దర్శన కార్యక్రమం అనేది తిరుపతిలోని కంచిమఠంలో 28/1/2024 ఆదివారం మరి నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బ్రాహ్మణ కుటుంబాలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. కేవలం సామూహిక షష్ఠి పూర్తిలన్నీ కూడా ఉచితంగా నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే దీనికి వివాహానికి గనక ఎవరైతే నేములు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారందరూ కూడా జనవరి 10వ తారీఖు లోపు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరికీ కూడా 28వ తారీఖు వివాహ పరిచయకు అనంతరం 5 గంటలకి 2000 అడ్రస్సులు కలిగిన వధూవరుల యొక్క పుస్తకాలని ఉచితంగా అందజేయగలుగుతాం. ఇది రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్న బ్రాహ్మణ కుటుంబాలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మీరు పంపించవలసిన మరి నెంబరు 9440271154కి కానీ లేదా crkseshagirirao@gmail.comకి మీరు మెయిల్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ అవకాశాన్ని సదవకాశాన్ని కల్పించిన AB6 channel వారికి, వారి యాజమాన్యానికి, వారందరికీ కూడా బ్రాహ్మణ కుటుంబాలన్నిటి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. సదా బ్రాహ్మణ సేవలో మీ CRK Seshagiri Rao, tirupathi. ఓం నమో వెంకటేశాయ.
కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి 88వ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా 108 హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి 21 నుండి 28 వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత విష్ణు సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి 10,000 మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి 9000371706, 9000371806.